Audio Jungle.
Telangana assembly speaker Vikarabad శాసనసభ్యులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ రైతు బజార్లో రైతులకు మరి కూరగాయలు విక్రేతలకు రైతులకు మధ్యలో కొద్దిగా నిన్న కొద్దిగా చిన్న ఇబ్బంది జరిగింది. ఆ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. మరి మేము నిన్న మీడియా పరంగా దీన్ని గమనించి ఈరోజు మా మొదటి పాలక మండలి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ముఖ్యంగా సమావేశం ఏర్పాటు చేసిందే రైతు బజార్ కోసము, రైతుల కోసమే. ఈరోజు మేము నెక్స్ట్ ఇప్పటి నుంచి ఎక్కడ కూడా కొట్లాటలు కాకుండా డైలీ డైలీ అమ్ముకునే కూరగాయ వ్యాపారస్తులు అదేవిధంగా రైతులకు సపరేట్ సపరేట్ స్థలాలు కేటాయించి మార్కెట్ కమిటీ తరఫు నుంచి మరి మా మార్కెట్ ఆఫీస్ నుంచి వాళ్ళకు ఐడి కార్డులు ఇష్యూ చేస్తాం. ఆ ఐడి కార్డులు ఇష్యూ చేసి వాళ్ళకు ఒక ప్లేస్ చూపిస్తాము. ఆ ప్లేస్కి ఒక నెంబర్ ఉంటుంది. ఆ కార్డు పైన ఉండే నెంబరు, ప్లేస్ పైన ఉండే నెంబరు ఒకటే ఉంటుంది. ఆ వాళ్ళు అదే ప్లేస్లో మాత్రమే కూర్చొని అమ్ముకో విధంగా ఇక్కడ ఎక్కడ కూడా మరి కొట్టాటలకు తావు లేకుండా అందరికీ న్యాయం జరిగేలా ఈ రైతు బజార్ ముఖ్యంగా ఉంది రైతుల కోసం. అదేవిధంగా రైతులు బతకాలి, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా బతకాలి. ఇక్కడ ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటారు, ఇక్కడ ఎప్పటి నుంచో దాదాపు చాలా సంవత్సరాల నుంచి అమ్ముకుంటారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, రైతులకు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు మరి మీటింగ్ ఏర్పాటు, మీటింగ్ ముఖ్యంగా ముఖ్యమైన అంశం ఇదే తీసుకున్నాం. కాబట్టి ఇక పైనుండి మరి మా స్పీకర్ గారి ఆదేశాల మేరకు ఆయన సహాయ సహకారాలతో అతి తొందరలో మరి మార్కెట్ ఈ రైతు బజార్ను ఒక యాభై లక్షలతోటి డెవలప్ చేసే ఆలోచనతో ఉన్నాము. ఆల్రెడీ ప్రపోజల్ కూడా ఇక్కడ ఇక్కడనే మా ఆఫీషియల్స్ కూడా వచ్చారు. మా సెక్రటరీ గారు, మా డిఈ గారు, మా డిఎంఆర్ గారి ఆధ్వర్యంలో మరి ప్రపోజల్ కూడా రెడీ చేస్తున్నాము. అతి తొందరలో మార్కెట్ ఈ రైతు బజార్కు సంబంధించిన రూపురేఖలు మారుతాయి. రైతులకు ముఖ్యంగా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కరం లేకుండా చూసే బాధ్యత మాది, మా మా మార్కెట్ కమిటీపై ఉంది. మా మార్కెట్ కమిటీ మా కమిటీ తరఫు నుంచి మేము అందరికీ రైతులకు ఒకటే, మీరు అందరూ హ్యాపీగా మీరు మీకు ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా మేము కల్పించడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీరు ఏదున్నా మా దృష్టికి తీసుకురండి, మేము మీకోసమే ఉన్నాం. ఈ రైతు బజారు రైతులది, మేము కూడా మీకోసమే పనిచేయడానికి మా కమిటీ ఉన్నది. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ ఎక్కడ కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకొస్తాం, మేము వెంటనే వెంటనే సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రైతు బజార్ని అధికారుల పర్యవేక్షణ లేదు, కనీస జీవన సౌకర్యాలు లేవు, మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఎన్నో సంవత్సరాల నుంచి రైతు బజార్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం చాలా మంది జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్ళేది. సో పాలక మండలి కానీ చైర్మన్ తరఫున మీరు ఎటువంటి రైతులు కానీ?
అయితే రైతు బజారు ఇది ఎప్పుడైతే ఇక్కడ రైతు బజార్ ఏర్పాటు చేశారో అప్పుడు పరిస్థితులు వేరే. అప్పుడు జనాభా జనాభాకు తగ్గట్టు రైతు బజార్ను ఆలోచన చేసి ఈ రైతు బజార్ను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు టౌన్ మొత్తం పెద్దగా అయింది, ఎక్స్టెన్షన్ అయిపోయింది కాబట్టి చిన్నగా రైతు బజార్కు స్థలం సరిపోవట్లేదు. దానివల్ల ఎక్కువ అమ్ముకునే రైతులు ఎక్కువైపోయి, వ్యాపారస్తులు ఎక్కువైపోయి, కొనుగోలుదారులు ఎక్కువైపోయి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉంది. దీన్ని అతి తొందరలోనే మేము అధికారుల దృష్టికి కలెక్టర్ గారు ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ సునీత తరఫున దీని గురించి మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తొందరలో ఈ సమస్యను పరిష్కరించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని హామీ ఇస్తున్నాం. అంటూ ఇప్పుడు రేపటి నుంచే మేము కార్డ్స్ ఇష్యూ చేస్తున్నాము. ఎవరికైతే రైతులకు అలాగే కార్డ్స్ ఉంటాయి, డైలీ ఎవరైతే అమ్ముకుంటారో డైలీ వేజర్స్ వాళ్ళకి అలాగే కార్డ్స్ ఉంటాయి. ఆ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ మార్కెట్లో అమ్ముకోవడానికి అర్హత ఉంటుంది. ఎవరైనా బయట వ్యక్తులు బెదిరించడం కానీ అవన్నీ చేస్తే పోలీస్ పైన శాఖ పరంగా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.